హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిన్న సిద్ధు స్కూల్ నుండి వచ్చేసరికి అయితే పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడ సిద్ధు చూడండి ఏం చేస్తాడో. అక్షయ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు రాగానే. ఎవరు వచ్చారు సిద్ధు? అక్క కాడికి పోతాడు, పెద్దక్క దగ్గరికి ఫస్ట్. నిజంగా నేను అనుకున్నా అక్క దగ్గరికి పోతాడు అని. చిన్న కాడికి పోలేదు, చిన్న ఇటు సైడ్ ఉంది, అస్సలు పోలేదు. పెద్దమ్మ దగ్గరికి వేయండు వీడు లంగా.
బిస్కెట్.
చూడు చిన్న ఆమె ఇటు పక్కకు ఉంది, అసలు చిన్నమ్మ దగ్గరికి రానే రాలేదు. నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ అక్షయ్ కనబడ్డది కదా, అక్షయ్ దగ్గరికి వస్తాడు కావచ్చు అని అనుకున్నా. నాకైతే లోపల ఉండే అక్షయ్ దగ్గరికి వెళ్ళాడు, దీక్ష దగ్గరికి వెళ్తాడు. పెద్దామంటేనే ఎందుకో వాళ్ళిద్దరికి చాలా కనెక్ట్ అయిపోతారు వాళ్ళిద్దరు. అంటే సిద్ధును పెద్దామె ఇష్టం అన్నట్టు వాళ్ళిద్దరు ముచ్చట పెట్టుకుంటారు. స్కూల్లో ఏం జరిగినాయి సాయంత్రం వచ్చి ఖచ్చితంగా ఇద్దరు షేర్ చేసుకుంటారు. అక్క తమ్ముడు ఇద్దరు లోపల అన్నం తినుకుంటున్నావు, కూర్చు కూర్చోనో రాసుకుంటున్నావు, స్కూల్లో ఏం జరిగింది సిద్ధు చెప్తాడు, అలాగే దీక్ష ఏం జరిగింది వాళ్ళ తమ్ముతో చెప్పుకుంటూ నవ్వుకుంటారు అన్నట్టు. వాళ్ళకు అలవాటు వాళ్ళిద్దరు చెప్పుకోవడం అన్నట్టు. అసలు అక్షయ్ని ఎక్కువ మిస్ అయ్యిందంటే అక్షయ్ని ఎక్కువ మిస్ కాలే, దీక్షనే ఎక్కువ మిస్ అవుతాడు. ఒక్కరోజు లేకపోయినా కూడా దీక్షనే ఎక్కువ మిస్ అవుతాడు నాకు తెలిసి. అక్షయ్ నెల రోజులు పోయినా మిస్ కాడు, ఎందుకంటే అక్షయ్ నచ్చదు. అంటే ఇష్టం ఉ ఇష్టమే, కాకపోతే అంతగానం ఇష్టం ఉండదు. పెద్ద ఆమె మీద ఉన్నంత ఇష్టము చిన్న ఆమె మీద ఉండదు. ఎందుకంటే ఇష్టం అక్కలంటే ఇష్టం, కాకపోతే ఆమెతోనే ఎక్కువ కనెక్ట్ కాడు, పెద్ద ఆమెతోనే ఎక్కువ అవుతాడు. వీళ్ళిద్దరు ఎప్పుడు ఏంటంటే చిన్నమ్మున్న వీడు ఎప్పుడు కొట్టుకుంటారు, ఎప్పుడు ఫైటింగ్సే ఉంటాయి వాళ్ళిద్దరికి. ఇప్పుడు కూడా ఏడుస్తుందిరా నువ్వు దగ్గర పోయేసరికి అని అంటే ఇక కొట్టుకోడే. ఫస్ట్ నేను ఆడ కూర్చున్నా, వాళ్ళ వాళ్ళు పడుకుంటే నేను కూర్చొని చిన్న వీడియోనైతే తీసిన, ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా నాకు కూడా అని చెప్పేసి. అంటే ఒకరు కామెంట్ చేసిర్రు, వీళ్ళు హాస్టల్లో ఉన్న పేరే కానీ ఎప్పుడు ఇంటి దగ్గరనే ఉంటుర్రని. అట్లా అని ఏమి లేదు. స్కూళ్ళు స్టార్ట్ అయ్యి ఈరోజు డేట్ వచ్చేసి పదమూడు కదా, ఇవాటికి నెల రోజులు అవుతుంది స్కూళ్ళు స్టార్ట్ అయ్యి. అంటే ఈ హాస్టల్ కూడా మొన్న మొన్ననే అయినాయి కాబట్టి వీళ్ళు కొత్తగా పంపించిన కదా, వీళ్ళని కొత్తగా పంపించినందుకు బెంగ పెట్టుకుంటారు, మళ్ళీ ఏమన్నా అయితే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు మొన్ననైతే నేను అసలు తీసుకెళ్ళి తీసుకురావడానికి అసలు అంటే నేను వెళ్ళలేదు, వాళ్ళే ఫోన్ చేసిర్రు, ఒక రెండు రోజులు తీసుకొని రండి అని చెప్పేసి. చిన్న ఆమెనైతే ఉన్నది, చిన్న ఆమె అయితే వేరే ప్రాబ్లం అని చెప్పేసి మేము ఇంటికన్నే ఉంచుకున్నాము. మాది పర్సనల్, చిన్నమ్మది అయితే పంపించలేదు, చిన్నమ్మని మొన్ననే పంపించిన. కానీ పెద్దమ్మ పోయి పదిహేను రోజులు అయ్యింది.
పదిహేను రోజులకు ఒక్కసారి ఒక్కటే అంటే శుక్రవారం రోజు వచ్చింది, శనివారం ఆదివారం ఉంది, సోమవారం వెళ్ళిపోయింది. మళ్ళీ రేపటికి రెండు వారాలు పెద్ద ఆమె హాస్టల్కి వెళ్ళి, కానీ చిన్నామని మొన్ననే ఫోర్ డేస్ బ్యాకే దింపేసి మళ్ళీ తీసుకొచ్చినాం అన్నట్టు. చిన్నామె పర్సనల్ మా అంటే ఆమెని తోలియ అంటే ఎక్కువ తోలియలేదు అన్నట్టు, కొత్త కొత్త అని చెప్పేసి ఆమెనైతే తీసుకొచ్చుకున్నాం. కానీ పెద్దమ్మనైతే వెళ్ళి బాగానే రోజులైంది. సో ఇక్కడనైతే అంటే ఒకరు కామెంట్ చేసిరు కదా, వాళ్ళకు నేను ఇస్తున్నా అన్నట్టు. స్కూల్ స్టార్ట్ హాస్టల్ ఉన్న పేరుగానే ఎప్పుడు ఇంటికన్నా ఉంటారు అట్లనేం లేదు. అంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు సెకండ్ సాటర్డే సండే మళ్ళీ ఇక్కడ తొలి ఏకాదశి వస్తుంది కదా, ఇక్కడ కొంచెము హాలిడేస్ ఇస్తారు అన్నట్టు. అట్లని చెప్పేసి వీళ్ళకి ఒక ఫైవ్ డేస్ ఏమో హాలిడేస్ ఇచ్చిరట, అందుకని వచ్చేసిర్రు అంతే. ఏ అంత మించి ఏం లేదు. మళ్ళీ తర్వాత పోతారు, పోయిరంటే ఇప్పుడంతా ఏం రారు, అట్టే ఉంటారు అన్నట్టు. ఇక్కడనైతే నే మైదాకు తెచ్చిర్రు. ఈ ఆషాఢం వచ్చేసింది కదా, పిల్లలు ఉన్నప్పుడే పెట్టేయాలి, నాకు కూడా పని అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు వచ్చేదాకా కూడా నేను ఎక్కడికి వెళ్ళి తెంపుకరాను అన్నట్టు, వాళ్ళు వస్తేనే తెచ్చిస్తారు నాకు కూడా. వాళ్ళు వచ్చిర్రు, మైదాకు పొద్దుగల వంట చేసిన మైదాకు అయితే తెచ్చిచ్చిర్రు. అలాగే మిక్సీ కూడా పట్టేసి పెట్టేసిన. ఒకవేళ నేను పనికి వెళ్తే సాయంత్రం పెట్టుకుందాం, లేకపోతే పెట్టుకుందాంలే అని చెప్పేసి పక్కకైతే పెట్టేసిన. సో మేమైతే పనికేం వెళ్ళలేదు. ఈ బట్టలు అయితే మడత పెడుతున్నా. హాస్టల్ నుండి పిల్లలు బట్టలన్నీ పట్టుకొచ్చిర్రు, అవన్నీ నిన్న పిండుడు అవి ఇవి సరిపోయింది, అన్నీ మడత పెడుతున్నా అన్నట్టు నేను అక్కడ. ఇక్కడనైతే అక్షయ మైదాకైతే పెట్టుకుంటుంది, తలస్నానం చేసేసింది, మైదాకైతే పెట్టుకుంటుంది. ఇది మా చిన్న వీడియో. ఇంత చిన్న వీడియో ఎందుకు పెట్టినావు అక్క అంటే, ఇలా సిద్ధు కొంచెము దీక్షది అని చెప్పేసి నాకు ఎందుకు వాళ్ళు బాగా నచ్చిర్రు అందుకని చెప్పేసి ఒక చిన్న వీడియోని అయితే పెట్టుకుని, మీరు పెట్టుకున్నారా ఇంతకు మైదాకు, పెట్టుకున్నారా లేదో కామెంట్ చేయండి. గోరింటాకు మైదాకు అన్ని రకాలుగా అనొచ్చు. సో నేనైతే ఎక్కువ మైదాకనే పిలుస్తా. బాయ్.